హలో అండి, welcome back to Ammurajya Telugu story వరల్డ్కు స్వాగతం. ఈరోజు కథ బి రమణి గారు రచించిన ఓ తల్లి కథ. కథలోకి వెళ్ళిపోదామా? ఏడవకు, మళ్ళీ ప్రయత్నిద్దాం, వేరే ఐవీఎఫ్ క్లినిక్కి వెళ్దాం శ్రీనాథ్ ఓదారుస్తున్నాడు. నా మనసు ఒప్పుకోవటం లేదు. క్లియర్గా మనిద్దరం తల్లిదండ్రులు కాలేం అని చెప్పేశారుగా, అదంతా వేస్ట్ అన్నాను. అతను నా తల నిమురుతూ, జనని, మనం ఎవరినైనా అడాప్ట్ చేసుకుందాం, నువ్వు తల్లివి కాకుండా ఈ సృష్టిలో ఎవరూ ఆపలేరు, ఈ ప్రపంచంలో ఎంతమంది అనాథలున్నారు అన్నాడు. అతని కళ్ళల్లోకి చూసి నా కడుపు మీద చెయ్యి వేసుకొని నిమురుకుంటూ ఉండిపోయాను. గొడ్డుబోతు చెట్టు కంప కింద తయారైంది. ఓ పువ్వా పండా, 4 ఏళ్ళు నీళ్లు పోశాను అనవసరంగా. దానమ్మ చెట్టు కొట్టేస్తూ పక్కింటి శేషమ్మ గారు అన్న మాట నాకు గుచ్చుకుంది. అలా ఎవరేం మాట్లాడినా నేను హట్ అవ్వడం, తల్లి కాలని నా లోపాన్ని వేలెత్తి చూపినట్టుగా భావించడం నా తప్పు కానీ వాళ్ళది కాదు కదా అని ఊరుకున్నాను. రోజు రోజుకి మరీ సెన్సిటివ్గా తయారవుతున్నా అంటూ శ్రీనాథ్ నన్ను కౌన్సిలింగ్కి తీసుకుని వెళ్ళాడు. ఆ డాక్టర్ అమృత చాలా దయగా మాట్లాడారు. అడాప్షన్ ఏజెన్సీలో చట్ట ప్రకారం మమ్మల్ని రిజిస్టర్ చేయించుకోమన్నారు. నా పాత జీవితంలోకి మళ్ళీ వెళ్ళమని, నేను మానేసిన బేకింగ్ మళ్ళీ స్టార్ట్ చేయమని ఎన్నో విధాలుగా నచ్చ చెబుతూ నాకు కౌన్సిలింగ్ ఇచ్చారు. అక్కడున్నంతసేపు బాగానే ఉండేది. మళ్ళీ ఇంటికి రాగానే ఓ పాప బొమ్మ చూసినా, ఏదైనా సినిమా చూసినా మళ్ళీ ఆలోచనలు. ఖాళీగా శూన్యంగా నా గది, నా మది నా మీద దాడి చేసేవి. ఆ శూన్యం, ఆ అదృష్టం లేని వాళ్ళకే అర్థమవుతుంది, వేరే వాళ్ళకి అర్థం కాదు అనిపించేది. శ్రీనాథ్ ఆఫీస్ పని మీద సింగపూర్ వెళ్తూ నన్ను పుట్టింట్లో కొన్నాళ్ళు ఉండి రమ్మని పంపించాడు. అమ్మా నాన్న నన్ను చూసి చాలా ఆనందించారు. రిటైర్డ్ అయిపోయిన సొంత ఊరు వెళ్ళి సొంతింట్లో వన ప్రస్తావం గడుపుతూ మొక్క మొట్టిగా వేసుకొని వాటితోనే పిల్లల్ని బంధాలని చూసుకుంటూ ఒంటరిగా ఉండిపోయారు వాళ్ళిద్దరు. అన్నయ్య వద్దన పిల్లలు వెళ్ళినా, నేను శ్రీనాథ్ వెళ్ళినా పండగే. అమ్మ చాలా సెన్సిటివ్గా డీల్ చేస్తుంది నాతో. సాధారణంగా ఎవరి పిల్లల గురించి, వాళ్ళ ఉన్నతి గురించి, అల్లర్ల గురించి నా ముందు మాట్లాడదు. కానీ నాన్నగారు పెద్దగా పట్టించుకోరు. నీలి, పాపని తీసుకురా, పసిపాపల సందడి, తోటలో పిట్టల కలకల ఎంతో బాగుంటాయి అన్నారు బావి దగ్గర అంట్లు తోముతున్న అమ్మాయితో. చెవుల్లో ఇంకా దూది పెట్టుకున్న ఆ అమ్మాయి బాలింతలా ఉంది. పట్టుమని 16 ఏళ్ళు కూడా లేనట్టుగా చిన్నగా సన్నగా నీరసంగా ఉన్నా చూడముచ్చటగా ఉంది. ఆమెని పకించి చూశాను. ఎందుకో ఆధారం లేని తమలపాకు తీగ వేలాడు పడిపోయినట్టుగా అనిపించింది. నువ్వెందుకు వచ్చేవి పనికి, మీ అమ్మేది అని అమ్మ పెద్దగా అరిచింది. అమ్మకు ఒంట్లో బాగాలేదట, నన్ను పొమ్మంది అంది నీలి. పసిది పాలు తాగకుండా ఇంతసేపు ఎలా ఉంటుంది? చేసింది చాలు వెళ్ళు అంది అమ్మ. దానికి పోతపాలు పడుతున్నామమ్మ, పాలు సరిపోవట్లేదు అంది నీలి. పాత్రలు కడగటం పూర్తి చేసి లేస్తూ, నువ్వు సరైన ఆహారం తీసుకుంటే కదా పాలు పడేది, వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా పళ్ళు తీసుకుని వెళ్ళు అంది అమ్మ. నీలి తలూపింది. నేను పుస్తకం చదువుకుంటూ ఇదంతా ఓ చెవి వేసి విన్నాను.
అమ్మ నా దగ్గరకు వచ్చాక ఏం చేస్తాడు ఈ నీలి మొగుడు అని అడిగాను. మొగుడా మొద్దులా? కొన్నాళ్ళు సిటీలో మేనత్త ఇంట్లో ఉండి ఇదంతా తెచ్చుకుంది. ఎవరే అంటే బస్తీ బాబు పెళ్లి చేసుకుంటా అన్నాడు అని చెప్తుంది. ఓ పేరు, అడ్రస్, ఫోటో ఏమీ లేవు. నాలుగో నెల వచ్చాక తెలిసి ఆ తల్లి లబలబ అని ఆడింది. అబార్షన్ చేయడానికి డాక్టర్ ఒప్పుకోలేదు. పైగా నీలి చాలా బలహీనంగా ఉంది, అందుకే ఉంచేశారు అంటూ నీలి పురాణం చెప్పేసింది అమ్మ. ఆ సాయంత్రం నాన్న ఎత్తుకొని తిప్పుతున్న పసిపాపని చూశాను. చాలా ముద్దుగా ఉంది. ఎవరో కొంచెం అందగాడి వరప్రసాదమే. దుర్మార్గుడు అలా ఎలా తల్లిని చేసి వదిలేస్తాడు అనుకుంటూ కోపంగా, దాన్ని ఇచ్చేసి రండి అమ్మ కోప్పడుతూ నాన్నని అంది. ఇటు తీసుకురండి నాన్న అన్నాను. నాన్న పాపని తీసుకుని వచ్చి ఇచ్చాడు. చూడు పాపని నాకు అందించాడు. పాపని ఎత్తుకోగానే బోసి నవ్వులు నవ్వింది. అప్పుడే విరిబూసిన గులాబీ పువ్వుల ఆ నవ్వు ఎంత ఆహ్లాదకరంగా ఉందో. చిన్న చిన్న కాళ్ళతో నా గుండెల్ని తన్నుతూ ఉంటే ఎంత హాయిగా అనిపించిందో. అక్కడ గూడు కట్టుకుపోయిన బాధేదో కరిగిపోయినట్లుగా అయింది. ఎత్తుకొని తోటంతా తిరిగాను. దానికి అర్థం కాకపోయినా ప్రతి పువ్వు కాయ చూపించి ఆడిస్తూ ఆనందంగా గడిపాను. అమ్మ, పాపకి పాలు పట్టించి తీసుకుని వస్తాను ఇవ్వండి అని నీలి తల్లి పైడమ్మ అడుగుతుంటే ఇవ్వలేక ఇవ్వలేక ఇచ్చాను. అప్పటి నుండి రోజు పాపతో ఆడుకోవడంతో పాటు గులాబీ అని పిలవడం మొదలుపెట్టాను. నీలి చాలా అభావంగా పాప వైపు చూసేది. వాళ్ళమ్మ ఓనాడు దానికి అసలు పాప మీద ప్రేమ ఉందా లేదా తెలియడం లేదమ్మగారు. పాలిచ్చి ఏటో చూస్తూ కూర్చుంటుంది. పలకా బలపం తీసుకుని ఏవో అక్షరాలు రాసుకుంటుంది. లేదంటే ఏవో కథల పుస్తకాలు తెచ్చుకొని చదువుకుంటూ ఉంటుంది అని కంప్లైంట్ చేసింది. అమ్మ అంతా విని, అది చిన్నదే కదే, ఇంకా దానికి ఈ బాధ్యత అర్థం కావడం లేదులే అంది. పైడమ్మకి భర్త లేడు. ఈ పాచి పనులే ఆధారం. పిల్లన్నా మనవరాలన్నా ప్రాణం. ఇదంతా సంఘంలో అవమానం అని సమాజం ఏమంటుందోనని గుండెలు బాదుకునేంత తెలివితేటలు లేవు. కూతురికి ఒక యాక్సిడెంట్ అయింది సిటీలో అన్నంత తేలిగ్గా తీసుకునే ఔన్నత్యం మాత్రం ఉంది. 10 రోజుల్లో గులాబీ కోసం ప్రతి పూట ఎదురు చూడటం అలవాటైపోయింది. పాల సీసాతో సహా ఇమ్మని నేనే పట్టిస్తున్నాను. ఆ పసిదాన్ని పక్కలో వేసుకుని పడుకుంటే ఓ ఆనందం శాశ్వతం అవ్వాలనే ఆశ రోజురోజుకి పెరిగిపోయింది. ఒకరోజు అమ్మని అడిగాను, అమ్మ గులాబీని నాకు ఇచ్చేస్తారేమో అడుగు అని. నీలి జీవితం సుఖంగా గడిచేటట్లు మనం చూద్దామన్నాను. ఏ తల్లి బిడ్డని అమ్ముకోవడానికి ఇష్టపడదు. అందుకే అసలు దాన్ని తీసుకురావద్దని మీ నాన్నకి చెప్పాను అని చెప్పింది అమ్మ. కొద్దిగా బాధపడినా
అడిగి చూస్తే.
ఏమంటారో అన్నాను. నాన్న నా మాటికి వత్తాసు ఇస్తూ పెద్ద ఇంట్లో పిల్ల పెరిగి పెద్దయి దాని జీవితం బాగుంటుందని ఆలోచిస్తారేమో, ఎవరికి తెలుసు, అడిగి చూద్దాం అన్నారు.
అమ్మ, నాన్న పైడమ్మ గుడిసెలోకి వెళ్ళి మాట్లాడడానికి వెళ్ళారు. నాకు క్షణమొక యుగంలా గడుస్తుంది. అటు ఇటు పచార్లు చేస్తున్నాను. నా జీవితం ఈ 36 ఏళ్ళు గడిచింది కాదు. ఇప్పుడు ఈ నీలి జవాబు మీదే ఆధారపడి ఉంది అనిపించింది. ఏమిటా పరధ్యానం పిలుస్తుంటే అన్న శ్రీనాథ్ గొంతు విని ఉలిక్కిపడ్డాను. ఎదురుగా నవ్వుతూ బ్యాగుతో నిలబడి ఉన్నాడు శ్రీనాథ్. శ్రీ, టైంకి వచ్చావు. ఒక ఇంపార్టెంట్ ఘట్టం జరగబోతుంది మన జీవితంలో అని ఆనందంతో ఎగ్జైట్మెంట్తో అతన్ని చుట్టుకుపోయి నేనేం చేస్తున్నానో చెప్పాను. శ్రీనాథ్ అంతా విని నన్ను కూర్చోబెట్టి తను నా పక్కన కూర్చున్నాడు. ఎక్కువ ఎగ్జైట్ అవ్వకు, ఇస్తారో లేదో అన్నాడు. నేను నీలి అసహాయత, పైడమ్మ ఆర్థిక స్థితి అన్నీ వివరించాను. అతను అంతా విని అయినా కూడా నాకు డౌటే అన్నాడు. గులాబీని ఎప్పుడంటే అప్పుడు నీలి వచ్చి చూడొచ్చు, మంచి స్కూల్లో వేసి మంచిగా పెంచుతాం అని చెప్పాను అన్నాను. అమ్మా అని పరిగెత్తుకుంటూ నీలి వచ్చింది. ఆత్రంగా గేటు తీసుకుని ఏడుస్తూ వచ్చింది. శోకదేవతలా ఉంది.
పాప నాకు దేవుడిచ్చిన వరమమ్మా, అదొక్కటే నా దగ్గర ఉంది. దాన్ని కూడా లాక్కపోతారా? మీరు ఏదైనా కొనుక్కోగల పెద్దోళ్ళమ్మా, నేను ఏదీ కొనుక్కోలేనుగా అని నా కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ మా అమ్మ ఇచ్చేయమంటుంది తల్లి. దానికేం తెలుసు నా బాధ, దాని బిడ్డ దాని దగ్గరే ఉందిగా అంది. శ్రీనాథ్ నేను చెప్పలేదు అన్నట్టు నా వైపు చూశాడు. ఎంతో ఆశాభంగం చెందాను. చేతికొచ్చిన జీవితం చేజారిపోయినట్లు ఫీల్ అయ్యాను. నీకిష్టం లేకుండా లాక్కోను నీలి అన్నాను. నాకు కళ్ళ నుండి నీళ్లు జలజలా కారిపోతున్నాయి. నిన్ను బాధపెట్టి ఉంటే క్షమించు అన్నాను. శ్రీనాథ్ నా భుజాల చుట్టూ చేయి వేసి, గులాబీని ఇవ్వద్దులే కానీ నీలి, నీకు చదువుకోవాలని ఉందా అని అడిగాడు. ఆమె ఆశ్చర్యంగా చూసింది. ఆ కళ్ళల్లో రెపరెపలాడే ఆశ. అవును అన్నది లీలీ. నా కళ్ళకి నువ్వే ఓ పాపలా కనిపిస్తున్నావు అన్నాడు శ్రీనాథ్. శ్రీ అర్థం కానట్టు చూశాను. ఆ తర్వాత మేం ఒక బిడ్డకి తల్లిదండ్రులుగా తిరుగు ప్రయాణం అయ్యాం. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ల్యాండ్ రిజిస్ట్రేషన్లా బిడ్డను కూడా రిజిస్టర్ చేసుకోండి అని ఎవరో సలహా ఇచ్చారు. మా బిడ్డ మెజరట. అవును, నీలిని మేం దత్తత తీసుకున్నాం. నీలితో పాటు బోనస్గా గులాబీ వచ్చింది. ఈ నీలి అనే చిట్టి మొక్కకి పూసిన పసిమొగ్గని ఎలా తుంచుతాం?